ప్రణామం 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 ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం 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 సమస్త ప్రకృతికి ప్రణామం. ప్రమోదం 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 ప్రతి సృష్టి చిత్రం ప్రమోదం. ప్రయాణం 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 విశ్వంతో మమేకం ప్రయాణం. మన చిరునవ్వుల పూలు, నిట్టూర్పులు తడి మేఘాలు, హృదయమే గగనం రుధిరమే సంద్రం, ఆశే పచ్చదనం. మారే ఋతువుల వర్ణం, మన మనసుల భావోద్వేగం. సరిగా చూస్తే ప్రకృతి మొత్తం మనలో ప్రతిబింబం. నువ్వెంత నేనెంత రవ్వంతా, ఎన్నో ఏళ్ళది సృష్టి చరిత. అనుభవమే దాచింది కొండంతా, తన అడుగుల్లో అడుగేసి వెళదాం జన్మంతా. ప్రణామం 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 ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం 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 సమస్త ప్రకృతికి ప్రణామం. ఎవడికి సొంతమిదంతా, ఇది ఎవ్వడు నాటిన పంట, ఎవడికి వాడు నాదే హక్కని చేస్తే ఎట్టా. తరముల నాటి కదంతా మన తదుపరి మిగలాలంట, కదపక చెరపక పది కాలాలిది కాపాడాలంట. ప్రేమించే పెద్దమ్మే ఈ విశ్వం, ఇష్టంగా గుండెకు హత్తుకుందాం. కన్నెర్రే కన్నీరయ్యో కొంచెం తల్లడిల్లిందో ఈ తల్లి, ఏ ఒక్కరు మిగలం. ప్రణామం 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 ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం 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 సమస్త ప్రకృతికి ప్రణామం.